హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sampath. Welcome to OrgGardener channel. ఈరోజు వీడియోలో మనం కొన్ని కూరగాయలు ఉన్నాయి, అవి హార్వెస్ట్ చేసుకుందాం. నేను మిద్దె తోటలో హార్వెస్ట్ చాలా రోజుల తర్వాత చేస్తున్నా. అసలు వర్షం పడ్డంతో వచ్చినట్టే తెంపుకొని వెళ్తున్నాం, కానీ ఏమీ వీడియోలు తీయలేకపోతున్నాం. కారం కారంగా మొదలు పెడుతున్నాం మన హార్వెస్ట్. పచ్చిమిరపకాయలు చూడండి ఎంత మంచిగా వచ్చాయో. ఇవి చూస్తారు కదా, ఇవి ఇంకా పండాలి, ఇవి అనవసరంగా తెంపాను. వీటిని మీరు ఏమంటారో కమెంట్ చేయండి. రెడ్ కలర్లో పండుతాయి. ఇదిగోండి, ఇలా ఇంగ్లీష్లో టమాటోలో అంటారు అనుకుంటా వీటిని. బాగుంటాయి ఫ్రూట్లా, అంటే మంచిగా పండితే తినడానికి బాగుంటాయి. ఇది ర్యాండమ్గా దానంతట అదే వాలంటరీగా వచ్చేసింది, మనం ఏం పెట్టలేదు. కమెంట్ చేయండి దీన్ని ఏమంటారో మీరు. ఇక్కడ ఏమో మిరపకాయలు ఇవి తెల్లగా వస్తాయి, చూద్దామండి. ఇందాక తెంపినవేమో ఇట్లా గ్రీన్ ఉన్నాయి, ఇవేమో వైట్గా ఉన్నాయి. ఈ వైట్గా ఉన్నాయి కొంచెం మంచిగా అనిపిస్తాయి, అంటే అంత స్పైస్ ఉండవు. ఫ్రై చేసుకొని తినడానికి బాగా అనిపిస్తాయి టేస్టీగా. ఈ విత్తనం అయితే నేను స్పెసిఫిక్గా ఏం కొని తెచ్చి పెట్టింది ఏం కాదు. ర్యాండమ్గా మనం కిచెన్లో వాడుకునేవి ఉంటాయి కదా ఎండుమిరపకాయలు, అవి వేస్తే వచ్చినవే. మరి దాంట్లో ఎట్లా వచ్చిందో I don't know, అయితే వచ్చింది. వీలుంటే దీన్ని సీడ్ చేసి పెడతా. ఇగోండి పిందెలు కూడా బాగా వస్తున్నాయి. కంపేరిటివ్లీ దానికన్నా ఇది ఈల్డ్ మంచిగా వస్తున్నట్టు అనిపించింది. ఇది థర్డ్ ఆర్ ఫోర్త్ టైం నేను ఇవి తెంపడం. దొండకాయలు దొరికాయి ఇక్కడ కొన్ని.
ఇక్కడ మళ్ళీ వచ్చాయన్నమాట, మళ్ళీ స్టార్ట్ అయ్యాయి మనకి. ఇవి గుత్తి బీరకాయలండి. ఇది పెద్దదేమో ముదిరిపోయింది, ఇంకా విత్తనమే. ఈ చిన్నదైతే వండుకోవచ్చు. ఇక్కడ కూడా వస్తూ ఉన్నాయి, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా వింటర్ వచ్చేటప్పటికి బాగా వస్తాయి. ఇది కూడా ముదిరిపోయినట్టుందండి. యాక్చువల్గా వండొచ్చు, వండుదాం, విత్తనం మొదలు పెడదాం. ఇక్కడ పాలకూర మంచిగా వచ్చింది. ఇట్లా ఆకులకి హోల్స్ ఉన్నాయి కదండి, ఇదేంటంటే ఆకులు తినే పురుగులు నైట్ వచ్చి తినిపోతూ ఉంటాయి. అవి తినిపోయినాక మనం వాడుకోవచ్చు. దీంట్లో ఏం టాక్సిన్స్ ఏమి ఉండవు. వాటి గుట్లు ఏమన్నా ఉంటే అది తినకూడదు. కానీ ఇటు చూడండి, ఇది నీట్గానే ఉంది కదా ఆకు, ఇవి వండుకొని తినొచ్చు, ఏమి ఇబ్బంది ఏమి ఉండదు. ఆకులు తినే పురుగులు వస్తే మనం బవేరియా బాసియానా వాడాల్సి ఉంటుంది. అది వాటర్లో కలిపి స్ప్రే చేసినా బాగానే ఉంటుంది, లేకపోతే అట్లా మట్టి మొక్కల మీద అట్లా మామూలుగా చల్లినా కూడా ఏం పర్లేదండి. ఇట్లా పెద్ద పెద్ద ఆకులు వచ్చేది జస్ట్ ఒక 4-5 మొక్కలున్నా చాలు మనకి సరిపోతుంది. ఇది కనిపిస్తుంది కదా, ఇది గుంటగలగరాకు. ఇది కూడా చాలా ప్లేసెస్లో ఉంది, ర్యాండమ్గా వచ్చింది, అది కూడా తెంపుదాం. డిస్టర్బెన్స్లు చాలా ఎక్కువ అయిపోయినాయి, సౌండ్లు వినిపిస్తున్నాయి కదా, కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతున్నాయి పక్కన, ఒకటే సౌండ్. పాలకూర విత్తనాలు నేను SaiLucky seeds వాళ్ళ దగ్గర తెప్పించాను. అవే మన వెబ్సైట్లో కూడా సేల్ చేసే, అంటే కాంబోలో అమ్ముతున్నవే. మీకు కావాలనుకుంటే SaiLucky seeds వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. ఫర్టిలైజర్స్ కూడా ఉంటాయి వాళ్ళ దగ్గర. ఆయిల్ కేక్స్ ఉంటాయి కదా, neem powder, castor cake, mustard cake, అట్లాంటివన్నీ కూడా ఉంటాయి. తెప్పించుకొని వాడుకోవచ్చు. అండ్ వాళ్ళ దగ్గర మిక్స్డ్ ఫర్టిలైజర్ కూడా ఉంటుంది, ఆల్ మిక్స్ అని అన్నీ కలిపినవి. అదైతే బాగా పనిచేస్తుంది. అది తెచ్చుకుంటే వాడడం కూడా ఈజీ ఉంటుందండి. నేను తెప్పించాను, ఇప్పుడు ఇది harvest అంతా అయిన తర్వాత అది ఇస్తాను ఒక రౌండ్. మంచి విత్తనాలు ఎక్కడ దొరుకుతాయి వెజిటబుల్స్వి అని అడుగుతారు. నేను వాడేవి మీకు చెప్తాను. మంచివంటే మనం ఒకసారి వాడి అది మంచిగానే వస్తున్నాయి అంటుంటే కంటిన్యూ చేయొచ్చు. కొన్ని కొన్నిసార్లు ఏమైందంటే ఆ సీడ్ ఒక్కొక్కసారి రావు. అంటే ఆ సీడ్ ప్రాబ్లం అని చెప్పలేం, కానీ మన సాయిల్ ప్రాబ్లం కూడా అవ్వచ్చు, సీజనల్ ప్రాబ్లం అవ్వచ్చు. కానీ వీళ్ళ దగ్గర తెప్పించినవి దాదాపుగా అన్నీ మంచిగానే వస్తాయి. నేను మా తోటలో పెంచేవైతే దాదాపుగా SaiLucky seeds నుంచి తెప్పించినవి. కొన్నేమో కొంతమంది ఇట్లా గిఫ్ట్స్ అవి నాకు పంపిస్తూ ఉంటారు విత్తనాలు, వాళ్ళు పంపించినవి కూడా పెడతా ఉంటా. పాలకూర చూడండి ఎంత వచ్చిందో మనకి, జస్ట్ ఈ 2 పాట్స్లో ఉన్నది. ఓ 10-15 మొక్కలు ఉంటాయి అంతే. ఎంత బాగా వచ్చినాయి చూడండి. ఎక్కువ సీడ్స్ వేస్తే తక్కువ ఈల్డ్ వస్తుంది, తక్కువ సీడ్స్ వేస్తే ఎక్కువ ఈల్డ్ వస్తుంది. ఇది మ్యాజిక్ ఇది.
దీంట్లో కొత్తిమీర విత్తనాలు వేసాము. ఇట్లా లైన్స్ వేసుకుంటాం మనం. ఎంత బాగా వచ్చాయో చూడండి. ఇవి హైబ్రిడ్ ధనియా అనమాట. ఇవి కూడా కేర్ ఆఫ్ SaiLucky seeds, అక్కడ నుంచి వచ్చినవి. వీటిల్లోనేమో మిరపకాయ, ఇదేమో వంకాయ. నారు ఎప్పుడో అసలు జూలైలోనో జూన్లో పోసాను అనుకుంటా. మంచిగా వచ్చాయి. ఇది తీసి నాటాలి. ఇవి కూడా చూడండి మిరపకాయలు, కాయలు కూడా కాస్తున్నాయి అప్పుడే ఇంత చిన్న దాంట్లో ఉండి. ఇవి కూడా SaiLucky seeds నుంచి వచ్చినవే. అండ్ ఈ సీడ్స్ ఏమో ఇది గుంటూరు గులాబీ వంకాయ, మంచి ఈల్డ్ వస్తుందండి. ఇక్కడ బూడిద గుమ్మడికాయ అండి ఇది. ఇదిగోండి కనిపిస్తుందా? ఇది ర్యాండమ్గా ఈ పాట్లో ఇటు సైడ్ నుంచి ఎటో వచ్చింది ఈ బ్యాగ్లో, ఇంకా అది అట్లా ఉండనిచ్చాను, పెరుగుతుంది. ఈ చుట్టూ ఇంకా ఖాళీ ఉంది కదండి ప్లేస్. ఇక్కడ ఏం చేశానంటే ఇంతకుముందు కిచెన్ కంపోస్ట్ చేసి పెట్టాను కదా, అంటే Kitchen waste సెమీ డీకంపోజ్డ్ వేస్తే అది అయ్యింది. దాన్ని కొంచెం స్ప్రెడ్ చేశాను మొత్తం. స్ప్రెడ్ చేసి చుట్టూ ఈ టమాటా నారు ఉంటే అది నాటడం జరిగింది. ఇది ఏంటిది, ఇది ఇక్కడ దాకా వచ్చింది? ఇది సొరకాయ ఇది అనుకుంటా. ఎక్కడి నుంచి వచ్చిందో మరి, ఎక్కడెక్కడ నుంచో వస్తుంది. పో నువ్వు పైకి పో, సైడ్కి అంతా తిరుగుతావు. ఇంగోండి మట్టిలో ఇది చూపి, ఈ పురుగులు ఉంటాయి, ఇది కనిపిస్తున్నాయి కదా ఇట్లా తిరుగుతూ, ఇదిగోండి పేలలాగా ఉన్నాయి కదా, అవి ఏమీ చేయవు. అవి అసలు మొక్కలకు మంచి హెల్ప్ నేస్తాలన్నమాట. ఈ Kitchen waste ఏదైనా వేస్తాం కదా దీంట్లో, అవన్నీ ఇట్లా కుళ్ళిపోయే కొమ్మలు, ఆకులు, పేడ ఏదైనా వేసినా అది మంచిగా డీకంపోజ్ చేసి మంచిగా ఎరువు లాగా చేస్తాయి. సో నాకు ఫొటోస్ అవి పంపించి అవి పోవాలంటే ఏం చేయాలి, అవి ఉన్నాయని చెప్పి. ప్రతిదానికి భయపడక్కర్లేదండి. ప్రతి పురుగు మనకేమీ హాని చేసేది కాదు. ఒకవేళ కొన్ని హాని చేసే ఉన్నా వాటిని మరీ పని కట్టుకొని మరీ చంపాలని చూడకండి. ప్రకృతిలో భాగమే కదా అవి కూడా. మనకి మరీ ఇబ్బంది పెడుతున్నాయంటే అప్పుడు ఆలోచించాలి. కానీ ఇట్లాంటివి గాజు పురుగులకు కూడా బాగా ఇబ్బంది పడుతున్నా అని చెప్పేసి అంటున్నారు. అంతగా వరి అవ్వద్దని నేను చెప్తా. అవి ఏం చెయ్యవు, అవి ఉంటాయి అంతే. గాజు పురుగులు అయితే చిన్న చిన్న సాప్లింగ్స్ తింటాయి కాబట్టి వాటికి మెట్రైజం చల్లండి మరీ ఇబ్బంది అనిపిస్తేనే, అదర్వైజ్ ఏమీ చెయ్యవు అవి. ఈ టబ్లో మనకి బచ్చలి కూర ఎప్పుడు తెంపుతూనే ఉంటాం.
ఇవన్నీ చుట్టూ చుట్టూ అయ్యేసరికి దీంట్లో కూడా మిరపనారు పోసాను. ఇవన్నీ నారు పోయడం కానీ నాటేది ఎప్పుడో ఏమో వీటిని. నాకు కుండీలు ఖాళీ ఉండట్లేవండి నాటుదామంటే. ఇవి నారు పోసేటప్పుడు ఇవి ఖాళీ ఉంటాయి, అవి వచ్చేలోపు వాటిల్లో ఏదో ఒక విత్తనాలు పెట్టేస్తా, ఏదో మొక్కలు తెచ్చి పెట్టడం, అవి అట్లనే ఉండడం అట్లా జరుగుతుంది. బట్ ఇవి ఉంటే మంచిది, ఇట్లా నారు దగ్గర ఉంటే వేరే దాంట్లో ఎక్కడన్నా మొక్కలు చనిపోతే వాటిల్లో వెంటనే పెట్టేసుకోవచ్చు. నేను వీడియోస్ అసలు రెగ్యులర్గా పెట్టకపోవడానికి రీజన్స్ ఉన్నాయి, కానీ ఎందుకు ప్రతిసారి చెప్తూనే ఉంటే ఇంకెవరింట్లో ఉండవు, అందరి ఇళ్ళల్లో ఉంటాయి కదా ప్రాబ్లమ్స్, ఇంకా చెప్పడం ఎందుకులే అని చెప్పి చెప్పలేదు. కానీ రీజన్స్ జనరల్గా ఏంటంటే ఫీవర్స్, ఇప్పుడు కొత్త కొత్త రకాల జ్వరాలు వస్తున్నాయి కదా, కాళ్ళ నొప్పులు <chuckles> ఫీవర్ అట మాకు వచ్చేదాకా అర్థం కాలే, నాకేం రాలే కానీ వినితకి వచ్చింది ఫీవర్. నొప్పులు రావడం, మా మమ్మీకి కూడా వచ్చింది ఫీవర్. ఒక 4 రోజులు ఉంటుంది, అది ఉండిపోయిన తర్వాత కాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పులు రావడం, అసలు ఏ పని చేసుకోలేకపోవడం, చాలా ఇబ్బంది అయింది. మేము హాస్పిటల్లో కూడా అడ్మిట్ అవ్వాల్సి వచ్చింది, కొన్ని రోజులు ఉండి వచ్చాం. ఇంక అందుకే వీడియోస్ పెట్టట్లేను ఎక్కువ, ఇంక ప్రతిదీ చెప్పడం ఎందుకులే అని చెప్పి చెప్పట్లేనండి. ఇది వామాకు ఈ కాలంలో మనకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. జలుబులు, జ్వరాలు, ముఖ్యంగా జలుబు చేసినప్పుడు ఇవి 4 ఆకులు తింటే ఎంత రిలీఫ్ ఉంటుందో. గొంతు ఒక్కోసారి పచ్చి చేసినట్టు ఉంటుంది కదా, అట్లాంటప్పుడు కూడా ఈ ఆకులు డైరెక్ట్ కూడా తినొచ్చు. మనకి ఇంకా అన్హెల్దీగా చేసుకోవాలంటే వీటితో బజ్జీలు కూడా చేసుకోవచ్చు. అంటే కొంచెం డీప్ ఫ్రైడ్ ఉంటుంది కాబట్టి అన్హెల్దీ అన్న, బట్ అదర్వైజ్ మనం బయట బజ్జీలు తినడం కన్నా వీటితో చేసుకొని తింటే I think it is better. మన దగ్గర ఉన్నప్పుడు వాటి విలువ తెలీదు. ఒకప్పుడు నా దగ్గర చాలా పెద్ద పాట్లో ఇంత ఉండేదన్నమాట. తినట్లేము వాడట్లేము అని చెప్పేసి ఆ పాట్ వేరే వాళ్ళకి ఇచ్చేసా. నా దగ్గర కరువు అయిపోయింది. మళ్ళీ లాస్ట్ మంత్ ఒక 2 కొమ్మలు ఎవరో ఇస్తే తెచ్చిపెట్టాను. ఇప్పుడు ఇంత బాగా పెరిగింది. అంతే, మన దగ్గర ఉన్నప్పుడు వాటి విలువ తెలీదు. వంకాయలు చూడలేదు, తెంపలేదు. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి. ఇంకా ఇవి విత్తనానికి వదిలేస్తా. పెన్నాడ వంకాయ. ఇవతలనేమో గ్రీన్ది పచ్చడి వంకాయ. ఇక్కడ కూడా ఇవేమో బొబ్బరికాయలు, గింజలు ఉడకబెట్టుకొని తినొచ్చు. వాలంటరీగా వచ్చిందే ఇది కూడా. నేను ఎందుకు తీసేయట్లేనంటే ఇది నైట్రోజన్ ఫిక్సింగ్ ప్లాంట్ అన్నమాట. మనకు చుట్టూ వంకాయలు, టమాటాలు, ఇదిగోండి టమాటాలు ఇవి ఉన్నాయి కదా, వీటికి అది నైట్రోజన్ సప్లై చేస్తుంది అన్నట్టు అట్లా వదిలేసాను అంతే. కంపానియన్ ప్లాంట్సే ఇవి. మనం బొబ్బర్లు అంటే అంత పెద్ద క్వాంటిటీ ఏం కావు కదా, వస్తే మహా అయితే గుప్పెడు వస్తాయి, అంతకుమించి ఏం రావు కదా, అట్లా ఉంటుంది.
వీటికి నైట్రోజన్ మంచి సప్లై చేస్తుంది అన్నట్టు అట్లా వదిలేసాను. అండ్ ఇట్లా ఈల్డ్ కూడా వస్తుంది. It's okay. Yield రాకపోయినా I don't mind. నేను పాటింగ్ మిక్స్ ప్రిపేర్ చేసినప్పుడు ఈ డ్రమ్లో ఇవి నింపాను. మట్టి నింపినప్పుడు ఏం పెడితే బాగుంటుంది అని అడిగితే సపోటా మొక్క పెట్టమని చెప్పి చాలామంది చెప్పారు. కానీ నేను వాటర్ యాపిల్ పెట్టాను. సపోటా నాకు నర్సరీకి వెళ్ళినప్పుడు ఇది దొరికింది, సరే బాగుంది కదా అన్నట్టు తెచ్చిపెట్టాను అనమాట. ఇది వైట్ కలర్లో వస్తుందో మరి ఎట్లా వస్తుందో చూద్దాము. దీని చుట్టూ ఇవి టమాటో సాప్లింగ్స్ అప్పుడు ఖాళీగా ఉన్నాయి. ఇది ఎలాగూ ఇప్పుడు అంతలో ఈల్డ్ అయితే రాదు, అది పెరగాలి చేయాలి, చాలా టైం పట్టుద్ది. అంతవరకు మట్టి ఖాళీగా ఉంచడం ఎందుకని ఇవి టమాటో సాప్లింగ్స్ పెట్టాను. చూడండి ఎంత మంచిగా వస్తున్నాయో ఇవి. నాకు తెలిసి ఇంకా నెక్స్ట్ రౌండ్కి మనకి టమాటాల వర్షం కురుస్తుందేమో. అక్కడ ఆ మొక్కకు కూడా విపరీతంగా ఉన్నాయి. డ్రాగన్ ఫ్రూట్స్ ఇప్పటి వరకు 10, 12, నియర్లీ 12 ఫ్రూట్స్ వరకు తెంపాము. సైజ్ తగ్గాయి మళ్ళీ. ఇదైతే పర్లేదు, ఇది బాగానే ఉంది. ఇక్కడ ఇది కూడా మండింది. ఇదేమో వైట్ పల్పుదండి, లోపల వైట్ వస్తుంది పల్ప్. పింక్ పల్పుది ఇప్పుడిప్పుడే పెరుగుతున్నాయి మొక్కలు. మ్యూజిక్ స్టార్ట్ చేసిర్రు చుట్టూ.
పొట్లకాయ తెంపలేదు.
తెంపాలి. పొట్లకాయ చూసారా, కుండీల్లో కూడా ఇంత బాగా పెంచుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది, చూపిద్రా. ఇదైతే ఇటు లోపల ఉంది కనిపించకుండా. ముదిరిపోయింది అంటారా? ఏం ముదరలేదు, వాడుకోవచ్చు, బ్రహ్మాండంగా ఉంది. చూడండి పొట్లకాయలు. ఈ ద్రాక్ష పళ్ళు అయితే సైజ్ మంచిగా పెరిగినాయి, ఊరిస్తూ ఉన్నాయి, పండట్లేవు పళ్ళు. ఇదిగోండి పైన ఇక్కడ ఉంది కదా, అది ఒక పక్షి గూడు పెట్టింది, దాంట్లో రెండో మూడో గుడ్లు ఉన్నాయి. ఇక్కడికి వచ్చినప్పుడల్లా పిట్ట వచ్చి ముత్తుకుంటా ఉంటుంది. ఈ టమాటాలేమో నేను బయట నారు దొరుకుతుంది కదా నర్సరీలో, అప్పుడు వెళ్ళినప్పుడు దొరికితే తెచ్చిపెట్టినా అనమాట. ఇవి కొంచెం పెద్ద సైజు వస్తాయి, ఇదో రకమైన టేస్ట్ ఉంటాయి. మనం చెర్రీ టమాటోస్ నాటు వెరైటీస్ ఉంటాయి కదా, అదొక రకమైన టేస్ట్. పండిందా పండలేదా? పండింది, తినొచ్చు. ఇవి చెమ్మకాయలు, ముదిరినట్టున్నాయి ఇవతల చాలా వచ్చినాయి కానీ ఇవి బాగానే ఉన్నాయి. ఇది కొన్ని ముదిరినట్టున్నాయి, ఇంక వదిలేస్తా. ఇక్కడ ఇదైతే పక్కా ముదిరిపోయింది, సీడ్ అవుతుంది. అండ్ ఇవతల ఇవేమో చూపి, ఇవి పెన్నాడ వంకాయ వెరైటీ, ఇవి కూడా విత్తనాలు అయినాయండి.
ఇవి చెర్రీ టమాటోస్. దీంట్లో ఇవి కొన్ని పండినాయి, కొన్ని పండాయి. దగ్గర లోపట్టుకుంటున్నాయి, కనిపిస్తలేవు అసలు. ఇది మొక్క కూడా మంచి స్మెల్ ఉంటుంది. అదేందో హైబ్రిడ్ అసలు అంత స్మెల్ అనిపించదు. ఇగోండి మొక్క దగ్గర రాగానే మంచి సువాసన, టమాటోది స్మెల్. చెర్రీ టమాటో మీరు ఒక్కసారి పెడితే చాలు. నేను అప్పుడెప్పుడో ఒకసారి విత్తనాలు తెచ్చి పెట్టాను. మిగతావన్నీ ఇదిగోండి ఇట్లా పండిపోయి కింద పడి పగులుతాయి కదా చూడకుండానే, అవి అట్లా వేసేస్తాం. అవే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. ఇదిగోండి ఇట్లా సర్ప్రైజ్ ఇస్తూ ఉంటాయి. ఎంత బాగున్నాయి కదా చెర్రీ టమాటోస్. ఇదిగోండి ఇవి ఆరెంజ్ లెమన్. లాస్ట్ టైం మీకు కట్ చేసి చూపించాను కదా, అప్పుడు కొంచెం అంత పండలేదు. కానీ ఈరోజు ఒకటి ఇది బాగా ఫుల్ ఇయర్ అయిపోయి ఉంది, ఇది చూపిస్తారండి. ఇదిగోండి ఇట్లా వస్తుంది లెమన్. సగం ఏమో మట్టిలో పడిపోయింది మన పిచ్చి పని వల్ల. ఇది ఇట్లా వదిలేస్తాం, ఏం కాదు. మంచిగా ఉంది షర్బత్ చేసుకున్న. దీని స్మెల్ కూడా మామూలు మన లెమన్స్ ఎట్లా ఉంటాయి అట్లనే ఉన్నాయి.
ఓపెన్ చేసి
అన్నంలో అట్లా వేసుకుంటాం కదా, కర్రీస్లో వేసుకోవచ్చు, బాగున్నాయి. ఈల్డ్ అయితే బ్రహ్మాండంగా వస్తుందండి. ఈల్డ్ మంచిగా ఉంది కాబట్టి పెట్టుకోవచ్చు, రికమెండ్ చేస్తాను నేను ఈ వెరైటీ పెట్టుకోమని. మంచి ఈల్డ్. కొమ్మ అయితే బరువు, కాయల బరువుకి ఇట్లా వంగిపోతూ ఉంటుంది, అంత బాగా వస్తాయండి. బ్లాక్ మిరపకాయ సీడ్ అయిన వరకు తెంపుతున్నా. సీడ్ కానీ కూడా కొన్ని తెంపుదాం, వాడుకోవచ్చు కదా, ఏముంది. ఇది నేను పోయినసారి గివ్ అవే ఇస్తా అని చెప్పి పెట్టాను. నాకు అడ్రస్సులు పంపిస్తలే మీరు, ఎందుకని నేను గివ్ అవే సెలెక్ట్ చేసిన వాళ్ళు ముగ్గురు నలుగురు పంపించారు నాకు అంతే. వాళ్ళకు కూడా ఇంకా నేను విత్తనాలు పంపలేకపోయాను. చెప్పాను కదా, ఇక ఫీవర్లు, హాస్పిటళ్ళు, అటు తిరగడం ఇటు తిరగడం అవే అయిపోతుంది.
మళ్ళీ వర్షాలు
మధ్యలో వర్షాలు, లాస్ట్ టైం తెంపినవి అయితే ఇవి పండినవి తెంపితే అవి ఎండనే లేదు. ఎండనివి ప్యాక్ చేస్తే బూజు వచ్చేస్తాయి, మళ్ళీ మీకు మొలవవు. కొంచెం డ్రై అయినాక పంపిద్దామని ఆలోచిస్తే అలా జరిగిందనమాట. ఈసారి ఖచ్చితంగా నాకు అడ్రస్లు పెట్టిన వాళ్ళకి పంపిస్తా. అండ్ ఎనీవే వీడియో లాస్ట్కి ఇంకొంతమందిని కూడా సెలెక్ట్ చేద్దాము, వాళ్ళకి కూడా పంపిస్తాను. బాగా వస్తాయి ఈల్డ్ అయితే, ఇబ్బంది లేకుండా పెంచుకోవచ్చు బ్లాక్ మిర్చి. దీన్ని జపనీస్ రోజ్ గువావా అంటారు. ఇదిగోండి కాయలు పడుతున్నాయి, మళ్ళీ స్టార్ట్ అయ్యాయి. 1 2 3, not bad, మంచిగానే పెరుగుతుంది. ఇది కూడా వచ్చేటట్టున్నాయి. అది apple bear, full blooms, full పిందెలు మొత్తం. ఇదిగోండి ఇక్కడ కూడా, దీనికి కూడా బాగా వచ్చాయి. ఇవన్నీ కాయలు మంచిగా నిలబడి బాగా వస్తే బాగుండు. ఈ బ్యాగ్స్లో ఇవి స్ట్రాబెర్రీస్ పెట్టాం కదా మొన్న, ఇవన్నీ సెటిల్ అయ్యాయి, మంచిగా సర్వైవ్ అయితే అయ్యాయండి. గ్రీన్ క్యాప్సికమ్ రెడీ అవుతున్నాయి, చిన్న చిన్నగా వస్తున్నాయి. క్యాలీఫ్లవర్, బ్రోకలీ ఇవన్నీ ఇంకా కూడా వింటర్ వస్తే కానీ అవి స్టార్ట్ అవ్వవు. ఇవి కూడా బొబ్బరికాయలు. దీంట్లో పసుపు విత్తనాలు అంటే నాకు పెంచడం ఈసారి అంత ఇంట్రెస్ట్గా పెంచట్లేను, ఎందుకంటే పసుపు నాకు ఎందుకో అంత మంచి రావట్లేదు ఎప్పుడు. ఏదో ఉన్నాయి పసుపు విత్తనాలు వచ్చాయి కదా అని చెప్పి పెట్టాను, కానీ వాటిల్లో ఇవి ర్యాండమ్గా వచ్చినాయి బొబ్బర్లు. చూద్దాం మరి ఈసారైనా ఈ బొబ్బర్లు అవి ఇవి వచ్చినందుకు ఆ పసుపు మంచిగా వస్తుందో ఏమో. Let's hope for the best. ఇది చూడండి ఎంత మంచిగా ఉన్నాయో, ఇవి తడిసిపోయి మొలక కూడా వచ్చాయి చూడండి, నానిపోయి. ఇదేమో గోంగూర కాడలతో పెట్టింది తెలుసు కదా, బాగా వస్తుంది గోంగూర కూడా, ఇబ్బంది లేకుండా పెరుగుతుంది. ఈ పార్ట్ చూపి ఇట్రా. ఇదేమో కూలర్ టబ్బు, దీంట్లో కూడా మనం ఇవి కొత్తిమీర విత్తనాలు పెట్టాము, వచ్చాయి. ఇదేంటిది, ఇదేదో సపోటా గింజ అనుకుంటా. పోనీలే.
ఈరోజు కూరగాయలు తక్కువే వచ్చాయి కానీ ఆకుకూరలు ఎక్కువ వచ్చాయి. గోంగూర, కరివేపాకు ఉంది, తర్వాత తెంపుకుందాం. మెంతి కూర పెట్టాలి, మెంతి కూర పెడితేనే వస్తుంది అది. ఈరోజు మనం చేసిన హార్వెస్ట్ ఇదేమో పాలకూర మంచిగా వచ్చింది, గోంగూర సూపర్గా వచ్చింది, పొట్లకాయలు, చెమ్మకాయలు కొన్ని, క్రీపర్ చెమ్మ కూడా ఉన్నాయి అటుపక్క, అవి తర్వాత తెంపుకుంటానులేండి. కానీ మిరపకాయలు కొన్ని వచ్చాయి, దొండకాయలు కూడా ఇంకా ఉన్నాయి, చూడాలి, వెతకాలి. గుత్తిబీర మూడే వచ్చాయి, సరిపోతే సరిపో. వంకాయలు ఓకే, 2 పచ్చడి ఈరోజు చేసుకోవడానికి వచ్చాయి. కొన్ని చెర్రీ టమాటోస్, ఇవన్నీ కలిపి చేస్తే బాగుంటుందేమో. రెడ్ లెమన్స్ కొన్ని వచ్చాయి, బ్లాక్ మిరపకాయలు, డ్రాగన్ ఫ్రూట్స్, బచ్చలి కూర, వామాకు అండ్ ఇదేమో మీకు గివ్ అవేలు ఇవ్వడం కోసం వంకాయ విత్తనాలు. ఇవి బొబ్బెర విత్తనాలు, ఇవి చూపిద్దురా. ఇదిగోండి, ఇవి ఇలా వస్తాయి అన్నమాట. ఇదో రకం బొబ్బెర్లు, ఉడకబెట్టుకొని తినొచ్చు. హార్వెస్ట్ అయిపోయింది కదా, ఇగోండి ఇది దగ్గర చూపి. ఇది వచ్చేసి ఆల్ మిక్స్ ఫర్టిలైజర్ అండి, SaiLucky seeds వాళ్ళ దగ్గర తెప్పించాను. దీంట్లో ఏంటంటే మనకి నీమ్ పౌడరు, మస్టర్డ్ పౌడరు, ఇంకా ఆయిల్ కేక్స్, నువ్వుల చెక్క, ఆవాల చెక్క, వేపపిండి, seaweed, Epsom salt, NPK bacteria, ఇంకా మైక్రోబ్స్ తోటి అన్నీ చేసినవన్నీ కలిపి చేసిన మిక్చర్ అనమాట. ఇది వాడడం చాలా సింపుల్గా ఉంటుందని చెప్పి తెప్పించాను. ఈ కవర్ 4 kgs ఉంటుంది, నాకు 400 రూపీస్ పడింది. షిప్పింగ్ ఎక్స్ట్రా పడుద్ది. వాడడం ఈజీ ఉంటుంది. ఇంకా నాకు అన్నీ నేను తెచ్చి కలుపుకొని చేసుకునే ఓపిక నాకు లేక ఇట్లా చేశాను అనమాట. అన్ని కూరగాయలకి, పండ్ల మొక్కలకి, కూరగాయల మొక్కలకి, పండ్ల మొక్కలకి అన్నిటికి ఇచ్చుకోవచ్చు. ఆకుకూరలకు కూడా ఒకసారి ఇట్లా నెలకోసారి ఇట్లా ఇచ్చామంటే మంచి ఈల్డ్ వస్తుంది. ఎక్కువ కష్టపడక్కర్లేదు కదా, అందుకనే ఇది ఫాలో అవుతున్నా. మీకు కూడా కావాలంటే తెప్పించుకోవచ్చు, నెంబర్ ఎలాగో ఇచ్చాను కదా. సీతాఫలం చూడండి, సైజ్ మంచిగా వస్తున్నాయి. ఇక్కడ కూడా పెరుగుతున్నాయి. లాస్ట్ టైం కూడా మంచిగా కాసింది మొక్క, మొన్న తెంపుకొని వాటిని మక్క పెట్టుకొని తిన్నాం. సూపర్ టేస్ట్ ఉన్నాయి, స్వీట్ ఉన్నాయి. ఈ బకెట్లో ఉందన్నమాట, దీనికి కూడా కొంచెం ఇట్లా ఇద్దాం. ఇంకా కొన్ని రోజులు అయితే మనకు చిక్కుడుకాయలు ఫుల్ స్టార్ట్ అవుతాయి. కొంచెం చలి స్టార్ట్ అయితే చాలు. ఈ 4 kgs తీసుకున్నానంటే నాకు ఒక రౌండ్కి ఇవ్వడానికి సరిపోతుంది. పూల మొక్కలకు కూడా ఇచ్చుకోవచ్చు అండి, పూలు కూడా బ్రహ్మాండంగా పూస్తాయి. గులాబీలు, మందారాలు, వాటికి అన్నీ ఇక మీరు బాల్కనీలో అట్లా పెంచుకునే వాళ్ళు ఉంటారు కదా, ఇది ఒక కేజీనో హాఫ్ కేజీనో తెప్పించుకొని మీరు ఇచ్చుకోండి. ఇదండి వీడియోలో. ఇంకా నేను వీటన్నిటికీ ఎరువులు ఇచ్చుకుంటా అంతే, ఇక పనులు చేసుకుంటూనే ఉంటా కదా ఎప్పుడు. అదనమాట వీడియోలో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా అనిపించిందో కమెంట్లో చెప్పండి. అండ్ ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కమెంట్ చేయండి, చూద్దాం. మీ డౌట్స్ కొత్త కొత్త ఏమన్నా అడిగితే నేను కొత్త కొత్తగా వీడియోస్ చేయడానికి వీలు ఉంటుంది. ఉంటాను మరి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దామండి. బాయ్.